మిత్రులకు, తోటి నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో మనము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయగలిగినాము, అప్పుడు అధికారంలో మనకు రాష్ట్ర ప్రజలకు కావలసినంత మ్యాండేట్ ఇచ్చి మనల్ని అధికారంలోకి తీసుకుని వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలను ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ కూడా మరి మనము చాలా తక్కువ స్కోర్ సంపాదించుకొని చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఓటమిని చవి చూసినటువంటి మాట మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకు గత 5 సంవత్సరాల్లో అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చినప్పటికీ, అన్ని సంక్షేమ పథకాలను అమలు చేసినప్పటికీ ప్రజలందరినీ కూడా తన కన్నబిడ్డల వలె చూసుకుంటూ ప్రతిరోజు ఆర్థికంగా అనేక రకాలైనటువంటి కష్టాలను రాష్ట్రం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా అందరికీ కూడా ఆయన సంక్షేమ పథకాలు ఎక్కడా ఆపకుండా ప్రజలందరినీ కూడా తన కన్న బిడ్డల వలె, నిజంగా తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని అంత బాగా చూసుకుంటారో లేదో నాకు తెలియదు కానీ స్కూల్కు పోయేటువంటి తన పిల్లల్ని తన పిల్లల వల్లే భావించి, అవ్వాతాతలను అక్క చెల్లెమ్మలను తన అక్క చెల్లెమ్మలుగా భావించి అందరికీ కూడా క్రమం తప్పకుండా ఉద్యోగస్తులకైనా 1వ తారీఖు కాకుండా 2వ తారీఖు 3వ తారీఖు జీతం వచ్చిందేమో నాకు తెలియదు కానీ మీకు అందరికీ కూడా ప్రజలకందరికీ కూడా అనుకున్న తేదీకి ఆయన మనకందరికీ కూడా డబ్బులు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కాపాడారు. సంవత్సరాల్లో మనం ఎక్కడ ఏ విధమైనటువంటి తప్పులు చేసుకున్నామో ఇవన్నీ కూడా మనము ఇంకా ముఖ్యంగా RAYACHOTY విషయానికి వస్తే RAYACHOTY నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక కొత్తదనం ఈ నియోజకవర్గంలో చోటు చేసుకుంది మనందరికీ తెలుసు. సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే ఈ నియోజకవర్గం మాత్రం అభివృద్ధిలో కూడా నాకు తెలిసినంత వరకు పులివెందుల తర్వాత అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది RAYACHOTY ప్రాంతమే. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చింది? మనంలో ఎక్కడ లోపం ఉంది? మన కార్యకర్తల్లో లోపం ఉందా? మన నాయకుల్లో లోపం ఉందా? లేదంటే మన కోఆర్డినేషన్ లో లోపం ఉందా అనేది మనం అందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి సమయం ఇది. ఇలాంటి సమావేశాల్లోనే మనం ఒకరికొకరు మన యొక్క కష్టాలు, బాధలు, మనకు ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి మనమందరము కూడా ఆ రోజు మరి ఎక్కడ మనకు ఆ ఉత్సాహం లోపించిందో, లేదంటే మనకు ఎక్కడైనా మన నిస్సత్వం ఏమన్నా ఆవహించిందా మన శరీరంలో తెలియదు, కానీ మనమందరం కూడా సరిగ్గా పని చేయకపోవడం వల్లనే ఈ కొద్దిపాటి నష్టం, కొద్దిపాటి తేడాతో మనం ఈరోజు ఈ నియోజకవర్గంలో ఓడిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నాకు తెలిసి మిగతా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైనా కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చాలా బలమైన నాయకులంతా కూడా ఓడిపోయి ఉండొచ్చు, కానీ అక్కడ కారణాలు వేరు, కానీ ఇక్కడ పరిస్థితులు వేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి చేరుస్తూ, కులం లేకుండా, మతం లేకుండా, వర్గం లేకుండా, ప్రాంతం లేకుండా, పార్టీ లేకుండా అందరికీ ఇస్తూ తిరిగి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో వచ్చినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఈ ప్రాంతంకి వచ్చినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ కానీ, ఇదంతా కూడా భిన్నమైనటువంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. దానికి నిజంగా ఈ నియోజకవర్గ ప్రజలైతే మాత్రం ఎప్పుడూ కూడా శ్రీకాంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటారు. గానే నిలిచిపోయినటువంటి పరిస్థితి ఎక్కడైనా రాష్ట్రంలో ఉందంటే ఈ నియోజకవర్గంలోనే ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనకున్నటువంటి బలం, మనకున్నటువంటి ఇది ఎక్కడా లేదు. మనకి ఈరోజు ఒక మాట పిలిస్తేనే ఇంతమంది వచ్చారు. ఒక చిన్న మీటింగ్ పెడితే వందలాది మంది వస్తున్నాం, వేలాది మంది గుమిగూడుతున్నాం, వేలాది మందితో మనము మరి ఇంత బలం ఉండి కూడా మనం ఈ నియోజకవర్గంలో మనం ఓడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది అంటే మనం అందరము కూడా మరొకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ దీన్ని ఈ ఈ నిన్న జరిగినటువంటి ఈ ఎన్నికలు మనం గుణపాఠంగా స్వీకరించాలి. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా అందరం కూడా పనిచేసి తిరిగి ఈ ప్రాంతంలో అంటే ఈ RAYACHOTIలో మళ్ళీ మనము వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళా తిరిగి ఇక్కడ జెండా రెపరెపలాడే విధంగా మనం అందరం కూడా కృతనిశ్చయంతో పనిచేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఇందాక సుబ్బారెడ్డి గారు చెప్పినట్లు నిజంగా ఈ ఎందుకో గాని ప్రతి ఒక్కరి ఎక్కడికి పోయినా ఏ నోట విన్నా కూడా మన ప్రభుత్వం ప్రజలనైతే బాగా పట్టించుకున్నది కానీ కార్యకర్తలను నిర్లక్ష్యం చేసిందనేటువంటి విషయాన్ని అందరూ కూడా ఈరోజు చర్చించేటువంటి విషయం. దయచేసి నేను వేదిక మీద ఉన్నటువంటి నాయకులను ఒకటే కోరుతున్నా, కార్యకర్తలు అనే వాళ్ళు ఎప్పుడూ కూడా మూల స్తంభాలు పార్టీకి. ఈ కార్యకర్తలను కాపాడుకునే దానికి, కార్యకర్తలను డెవలప్ చేసుకునే దానికి, కార్యకర్తలను అభివృద్ధి చేసుకునే దానికి మీరు రేపు భవిష్యత్తులో కూడా తగిన ప్రాధాన్యత ఇస్తారని, అలాంటి ఇచ్చినప్పుడే మీరు ఈ పార్టీని స్ట్రెంగ్తన్ చేసేదానికి అవకాశం ఉంటుందని. ఈ రోజు ఏదో బాబు మోసం చేస్తున్నాడు, వాడు దగా చేస్తున్నా అంటే బాబు ఈ రోజు కాదు మోసం చేసేది, ఎప్పుడో దాదాపు 94లో 95లో 94లో అనుకుంటా, 94లో వెన్నుపోటు పొడిచి ఆ రోజు అధికారం చేజిక్కించుకున్నాడు. ఇప్పుడున్నటువంటి కొత్త జనరేషన్కి తెలియదేమో కానీ బాబు మోసగాడు అనే విషయం దాదాపు 94 నుంచి రాజకీయాలు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా తెలుసు. ఎన్నికల్లో గెలవడానికి ఏదో అబద్ధాలు చెప్తాడు, ఎన్నికలు గెలిచిన తర్వాత వాటి హామీలన్నీ కూడా గాలికి వదిలేస్తాడు. తర్వాత మళ్ళీ తర్వాత ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల్లో మళ్ళీ కొత్త రకమైనటువంటి అబద్ధాలు చెప్తాడు, కొత్త రకమైనటువంటి స్నేహాలు వస్తాయి, కొత్త రకమైనటువంటి పొత్తులు పుడతాయి. అవన్నీ కూడా కాలానుగుణంగా అవసరానుగుణంగా తను ఎప్పుడూ కూడా ఆ పొత్తులను పెట్టుకుంటాడు, ఆ అబద్ధాలు చెప్తాడు, ఆ ఎన్నికల్లో పబ్బం కలుపుకుంటాడు. గెలిచిన వెంటనే ఏరు దాటిన తర్వాత ఆ తెడ్డు తగిలేసినట్లు ఆ వదిలేసి అందరినీ కూడా ఏట్లో నట్ట నడేట్లో వదిలేసి ప్రజలందరినీ కూడా అతనేమో 5 సంవత్సరాలు పరిపాలించారు. కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితి కంటే కూడా ఈ 5 సంవత్సరాలు ఇంకా భిన్నమైనటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళ యొక్క అబద్ధాలు చెప్పి వాళ్ళ అధికారం అనుభవించడం వేరు. ఈ ఎన్నికల్లో మాత్రం గెలిచిన తర్వాత మన యొక్క పతనాన్ని, మన యొక్క ఆధిపత్యాన్ని, మన యొక్క మనకు ఉన్నటువంటి మన కార్యకర్తలను టార్గెట్ చేస్తూ ఈరోజు అందరి మీద కూడా అక్రమ కేసులు, అందరినీ కూడా కొంతమంది అయితే నియోజకవర్గాలు వదిలిపెట్టేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, కొన్ని చోట్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, అనేక రకమైనటువంటి అక్రమ కేసుల్లో జైళ్ళల్లో ఉండేటువంటి పరిస్థితి, చిన్న చిన్న చేయని నేరాలకు అందరికీ కూడా ఈరోజు అందరినీ కూడా జైళ్ళల్లో తీసుకుపోయి అక్రమ కేసులు పెట్టి కోర్టుల చుట్టుకారము, పోలీసుల చుట్టుకారము. ఈ రోజు ఈ పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని ఇంకా ఎన్ని దారుణాలు కావాలంటే ఈ ప్రభుత్వం అన్ని దారుణాలు చేస్తుంది. మీరందరూ కూడా బాగా అందరికీ తెలుసు. మొన్న ఒక యాక్సిడెంట్ జరిగితే అది ఏ వెహికల్ కింద యాక్సిడెంట్ జరిగిందో లేదు కానీ దాన్ని ఒక మర్డర్ కేసుగా దాన్ని చిత్రీకరించినటువంటి పరిస్థితి. ఇలాంటివి అది మన అధినేత పైనే కేసు పెట్టేటువంటి పరిస్థితి. అందరూ కూడా ప్రపంచమంతా కూడా ఎక్కడా కూడా ఉన్న చట్టాలన్నీ కూడా చూసి నవ్వుకుంటున్నాయి. యాక్సిడెంట్ కేసు ఏంది, దాన్ని మర్డర్ కేసుగా తీర్చిదిద్దడం ఏంది అని. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఎక్కడా కూడా సిగ్గు రాలా, అయినా కూడా పెడుతూనే ఉన్నారు. అలాంటి కేసులు రాష్ట్రమంతా పెడుతూనే ఉన్నారు. ఎంతో మంది వేలాది మంది కార్యకర్తలు ఈరోజు.